Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈ రోజు అయితే చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. డైలీ 1 to 2 hours work చేసి దాదాపుగా 8 న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అయితే అందించడం జరుగుతుంది. చాలామంది మన వీడియోస్ను చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. వీడియోకి అయితే నేను 1000 లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. సో ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించిన టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను. మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా గ్రూప్ 2 కావచ్చు, గ్రూప్ 3కి సంబంధించి అన్ని సబ్జెక్టులతో కూడినటువంటి టెస్ట్ సిరీస్ అనేది మన యాప్లోకి తీసుకురావడం జరిగింది. దీని ద్వారా మొత్తం మీకు 250 టెస్టులు అయితే అందించడం జరుగుతుంది. ప్రశ్నలు తెలుగు మరియు ఇంగ్లీష్ మీడియంలో అయితే ఉంటాయి. ప్రజెంట్ ఇది 399 రూపీస్కి అయితే అందిస్తున్నాం. ఇంకా తెలంగాణ కల్చర్కి సంబంధించి టాప్ 100 బిట్స్కి సంబంధించిన టెస్ట్ కావచ్చు, అదేవిధంగా ప్రభుత్వ పథకాలకు సంబంధించినటువంటి ఈ రెండు టెస్టులు కలిపి ఇప్పుడు 45 రూపీస్కి అయితే అందిస్తున్నాం. సో దీనికి సంబంధించి మీరు పీడిఎఫ్ను కూడా డౌన్లోడ్ చేసుకొని ప్రింట్ తీసుకోవచ్చు. ఇంకా ఇండియన్ పాలిటిక్స్ సంబంధించిన టెస్ట్ సిరీస్ 120 రూపీస్ ఉండేటువంటి టెస్ట్ సిరీస్ని ఇప్పుడు 99 రూపీస్కి 49 రూపీస్కి అందించడం జరుగుతుంది. అదేవిధంగా తెలంగాణ చరిత్ర కూడా 49 రూపీస్కి అందిస్తున్నాం. తెలంగాణ ఉద్యమ చరిత్ర కూడా 2 మంత్స్ వ్యాలిడిటీ తోటి 69 రూపీస్కి అయితే అందించడం జరుగుతుంది. ఇంకా దాంతోపాటు జనరల్ సైన్స్ కావచ్చు, జనరల్ స్టడీస్కి సంబంధించినటువంటి షార్ట్ హ్యాండ్ రైటింగ్ నోట్స్ కూడా ఉంది. ఒకసారి యాప్ డౌన్లోడ్ చేసుకొని చెక్ చేసిన తర్వాత నచ్చితే వాటికి సంబంధించిన కోర్సులు అయితే తీసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి తొలి నోటిఫికేషన్ డిఎస్సి అనే టైటిల్ తోటి మనం దిశ న్యూస్ పేపర్లో ఒక ఆర్టికల్ అయితే చూడవచ్చు. సో కొత్త ప్రభుత్వం కసరత్తు, 10,000 పోస్టుల భర్తీకి ఛాన్స్, ఆ తర్వాతే TSPSC నోటిఫికేషన్స్ అంటూ ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో TSPSC నోటిఫికేషన్స్ కోసం వెయిట్ చేస్తున్న ప్రతి ఒక్కరైతే వీడియోని లైక్ చేయండి. సో ఇక్కడ ఉన్న ఇన్ఫర్మేషన్ కనుక చూసినట్లయితే తెలంగాణలో కొత్తగా ఏర్పడినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ప్రాధాన్యత క్రమంలో ఉద్యోగాల నోటిఫికేషన్ వేసేందుకు ప్లాన్ చేస్తుందంటూ ఇక్కడ ఇవ్వడం జరిగింది. ముందుగా డిఎస్సి నోటిఫికేషన్ వేసే అవకాశం ఉంది. ఇప్పటికే నిరుద్యోగులు టీజేఎస్ అధినేత ప్రొఫెసర్ కోదండరామ్ను కలిసి ముందుగా డిఎస్సి నిర్వహించేలా సీఎం రేవంత్ రెడ్డికి విన్నపించాలని కోరారంటూ ఇక్కడ చూడవచ్చు. సో డిఎస్సి తర్వాతే మిగతా నోటిఫికేషన్లు అంటూ కూడా ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ విషయం అయితే కాంగ్రెస్ ప్రభుత్వం ముందుగా టీచర్ పోస్టులను భర్తీ చేస్తున్నట్లు సమాచారం. పబ్లిక్ సర్వీస్ కమిషన్ ప్రక్షాళన తర్వాతే గ్రూప్స్ నోటిఫికేషన్ వేసే అవకాశం ఉందని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. ఇక అడ్డంకిగా ప్రమోషన్లు అంటూ ఇక్కడ చూడవచ్చు. సో టీచర్ పోస్టులకు నోటిఫికేషన్ జారీ చేయాలంటూ బదిలీలు, ప్రమోషన్లు ప్రక్రియ పెద్ద అడ్డంకిగా మారే అవకాశం ఉంది. సో టెట్ లేకుండా ప్రమోషన్స్ ప్రక్రియ ముందుకు సాగేటువంటి అవకాశం లేదు. ప్రస్తుత పరిస్థితుల్లో టీచర్లు ఎక్కువ సంఖ్యలో అర్హత సాధించడం కష్టమే అని చెప్పేసి కూడా ఇక్కడ ఇచ్చారు. సో ఇంటర్నల్ టెట్ పెట్టాలని కోరుతున్న రూల్స్ ప్రకారం అది చెల్లదు. సో ఈ ప్రక్రియ జూన్ వరకు కొనసాగేటువంటి అవకాశం ఉందని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. ఏంటంటే ప్రమోషన్లో కూడా టెట్ క్వాలిఫై కావాలని చెప్పేసి రీసెంట్గా అయితే నిబంధనలు రావడం జరిగింది. సో అది కొంత టైం పట్టే అవకాశం ఉందని చెప్పేసి అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక నెల రోజుల్లో నోటిఫికేషన్ అంటూ కూడా ఇక్కడ చూడవచ్చు. పెండింగ్లో ఉన్నటువంటి 2000 స్పెషల్ టీచర్ పోస్టులను కలిపి మొత్తం 12,000 టీచర్ పోస్టులకు నెల రోజుల్లో నోటిఫికేషన్ జారీ అయ్యే అవకాశం ఉందని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో 2 విడతల్లో డిఎస్సి అని పేర్కొంది. సో ప్రమోషన్ల ప్రక్రియ పూర్తయితే మరో 10,000 పోస్టులు భవిష్యత్తులో భర్తీ చేసే అవకాశం ఉందని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో ప్రభుత్వానికి నివేదిక పంపినటువంటి విద్యాశాఖ అని చెప్పేసి కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. మొత్తం 10,000 పోస్టులకు అనుమతి ఇవ్వాలని విద్యాశాఖ ప్రభుత్వానికి నివేదిక పంపినట్లు సమాచారం. టెట్లో 3,50,000 మంది అర్హత సాధించారు. 5,089 పోస్టులకు 1,77,000 మంది మాత్రమే అప్లై చేసుకున్నారు. సో అప్లై చేయని వారికి మరో అవకాశం ఇవ్వాలని సైతం కోరినట్లు ఇక్కడ విద్యాశాఖ కోరినట్లు ఇక్కడ ఒక అప్డేట్ అయితే మనం చూడవచ్చు. ఇక్కడ చూసినట్లయితే ఓవరాల్గా మనకు మొదటగా డిఎస్సి నోటిఫికేషన్ అది వచ్చే నెలలో వచ్చే ఛాన్స్ ఉందని చెప్పేసి ఇక్కడైతే న్యూస్ రాశారు. దాని తర్వాతనే మనకు TSPSC ప్రక్షాళన తర్వాత మనకు TSPSC నుంచి వచ్చేటువంటి నోటిఫికేషన్లు వచ్చే ఛాన్స్ ఉందంటే ఇక్కడ మనకు దిశ న్యూస్ పేపర్లో ఒక ఆర్టికల్ అయితే చూడవచ్చు. ఇక నెక్స్ట్ అప్డేట్ కనుక చూసినట్లయితే ఉద్యోగం రాలేదని యువకుడి ఆత్మహత్య అని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ మనం ఆంధ్రజ్యోతిలో అయితే చూడవచ్చు. సో ఉపాధ్యాయ గ్రూప్ 4 పరీక్షలు రాసిన ఫలితం లేదని అఘాయిత్యం అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో ప్రభుత్వ ఉద్యోగం రాలేదని మనస్తాపంతో పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ మున్సిపాలిటీ విలీన గ్రామమైనటువంటి పూసాలకు చెందినటువంటి బండి సుమన్ అనేటువంటి యువకుడు బుధవారం ఆత్మహత్య చేసుకున్నాడు. సో ఎస్ఐ విజేందర్ తెలిపినటువంటి వివరాల ప్రకారం పూసాల గ్రామానికి చెందినటువంటి బండి లచ్చయ్య కుమారుడు సుమన్ బుధవారం ఉదయం ఇంట్లో భోజనం చేసి బయటకు వెళ్ళాడు. మధ్యాహ్నం తమ సమీప బంధువు ఆంజనేయులు సెల్కు I miss you forever అని మెసేజ్ పెట్టడంతో అందరూ అతడి కోసం వెతికారు. సుల్తానాబాద్ పట్టణంలోని నీర్కుల్ల రోడ్డులో ఓ వ్యవసాయ బావి వద్ద అతని చెప్పులు బైక్ కనిపించడంతో అందులో వెతికారు. సో బావిలో సుమన్ మృతదేహం లభించిందంటే ఇక్కడ చూడవచ్చు. బీఈడీ కావచ్చు, బీపీటీ పూర్తి చేసినటువంటి సుమన్ ప్రభుత్వ ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నారు. సో ప్రైవేట్ సంస్థల్లో అవకాశం వచ్చినా చేరలేదు. ఇటీవల గురుకుల ఉపాధ్యాయ పరీక్షలు, అదేవిధంగా గ్రూప్ 4 పరీక్షలు రాశాడు. సో వాటిలో ఉద్యోగం లభించకపోవడంతో మనస్తాపం చెంది బావిలో దూకి ఆత్మహత్య చేసుకున్నాడు అంటూ ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. సో నేను ఇప్పటికే చాలాసార్లు చెప్పాను, ఇటువంటి సంఘటనలకు పాల్పడకండి. ఓన్లీ ప్రభుత్వ ఉద్యోగమే లైఫ్ కాదు, ఇంకా బయట చాలా మనకు అవకాశాలు అయితే ఉంటాయి. మీ తల్లిదండ్రులు ఉంటారు, సో వాళ్ళని ఒకసారి మీరు గుర్తు చేసుకోండి. సో ఇటువంటి అఘాయిత్యాలకైతే పాల్పడకండి. ప్రభుత్వ ఉద్యోగం అనేటువంటిది మనకు ఒక అవకాశం లాంటిది. అది రాకుండా కూడా మనకు ప్రైవేట్ సెక్టర్లో చాలా ఉద్యోగాలు అయితే ఉన్నాయి. సో వాటి కోసం కూడా మీరు ప్రయత్నించేటువంటి ప్రయత్నం చేయండి. ఎందుకంటే సో నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ విషయంలో అయితే పోలీస్ నియామకాల్లో అర్హత సాధించిన వారిని శిక్షణకు పంపించాలి అంటే ఇక్కడ మనకు పోలీస్ జాబ్ సంబంధించిన ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. అర్హత సాధించినటువంటి పోలీస్ అభ్యర్థులకు త్వరగా శిక్షణకు అనుమతి ఇవ్వాలని కోరుతూ పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డు చైర్మన్కి డీజీపీ కార్యాలయంలో వినతి పత్రం సమర్పించినట్లు బీసీ సంక్షేమ సంఘ రాష్ట్ర కార్యదర్శి జాజుల రింగారెడ్డి తెలిపినట్లు ఇక్కడ చూడవచ్చు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత ప్రభుత్వం మార్చి 2022లో 16,000 కానిస్టేబుల్ పోస్టుల నియామకాల కోసం నోటిఫికేషన్ జారీ చేసిందని, పరీక్షలను ఏప్రిల్ 2023లో నిర్వహించి ఆ తర్వాత అక్టోబర్ 5న ఫలితాలు విడుదల చేశారని, ఇంతవరకు 2 నెలలు దాటినా కూడా సో వాటికి సంబంధించిన శిక్షణ స్టార్ట్ కాలేదని చెప్పేసి ఇక్కడ మనకు ఒక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. సో వాటికి సంబంధించి వారి శిక్షణ త్వరగా చేపట్టాలని చెప్పేసి ఇక్కడ కోరుతున్నట్లు ఒక వినతి పత్రాన్ని అందజేసినట్లు మనకు ఒక అప్డేట్ అయితే ఇక్కడ మనం ఆదాబ్ హైదరాబాద్ న్యూస్ పేపర్లో అయితే చూడవచ్చు. ఇక నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే ఇక్కడ గ్రూప్ 2 పై గురి పెట్టండి ఇలా అంటే ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. సో ఇది మనకు ఏపీ గ్రూప్ 2కు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. ఇది మనకి ఈరోజు సాక్షి న్యూస్ పేపర్లో రావడం జరిగింది. సో దీనికి సంబంధించి మొత్తం ఎన్ని పోస్టులు ఉన్నాయి, ఏ విధంగా ప్రిపేర్ కావాలి, ఎంపిక ప్రక్రియ ఏ విధంగా ఉంటుంది, ప్రణాళిక ఏ విధంగా చేసుకోవాలనేటువంటి మంచి కాన్సెప్ట్ అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఎవరైతే ఏపీ అభ్యర్థులు ఉంటారో ఒకసారి సాక్షి న్యూస్ పేపర్ డౌన్లోడ్ చేసుకుని దీన్ని చూసేటువంటి ప్రయత్నం అయితే చేయండి.
సో నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ చూసినట్టయితే ఈనాడు ప్రతిభకు సంబంధించి మనకు ఇండియన్ ఎకానమీకి సంబంధించి ఒక ఆర్టికల్ అయితే ఇచ్చారు. అదేవిధంగా ఇక్కడ ఇంగ్లీష్కి సంబంధించి కూడా కొన్ని ప్రాక్టీస్ ప్రశ్నలు అయితే ఇవ్వడం జరిగింది. వీటిని మీరు డౌన్లోడ్ చేసుకుని చూడండి. సో వీటికి సంబంధించినటువంటి ఒక పీడిఎఫ్ని కూడా నేను మన టెలిగ్రామ్ అండ్ వాట్సాప్ గ్రూప్లో అయితే షేర్ చేస్తున్నాను. సో వాట్సాప్ ఛానల్ కూడా క్రియేట్ చేయడం జరిగింది. అదేవిధంగా టెలిగ్రామ్ లింక్ కూడా నేను ఫస్ట్ కామెంట్ సెక్షన్లో అయితే పిన్ చేస్తాను. మీరు అక్కడ నుంచి దాంట్లో జాయిన్ కాండి. దాంట్లో వీటికి సంబంధించినటువంటి వివిధ ఆర్టికల్స్ కావచ్చు, ఇంకా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ కూడా షేర్ చేస్తున్నాను. ప్రతి ఒక్కరు వాటిలో జాయిన్ అయ్యేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి education updates. Next current affair చూద్దాం. ఈ రోజు అయితే చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. స్కిప్ చేయకుండా చూడండి, ఖచ్చితంగా లైక్ చేయండి. నేను చెప్తున్నా కూడా చాలా తక్కువ మంది వీడియోని అయితే లైక్ చేస్తున్నారు. దాదాపు ఒక 2-3 అవర్స్ వర్క్ చేసి ఒక 8 to 10 news పేపర్లు గ్యాదర్ చేసి ఇన్ఫర్మేషన్ మీకు అయితే అందించడం జరుగుతుంది. సో ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇక్కడ మనం ఫస్ట్ కరెంట్ అఫైర్ కనుక చూసినట్లయితే పతాంజలి శాస్త్రికి కేంద్ర సాహిత్య అకాడమీ పురస్కారం అంటూ ఇక్కడ ఒక ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్ అయితే మనం చూడవచ్చు. సో ప్రముఖ తెలుగు రచయిత తల్లవజ్జుల పతాంజలి శాస్త్రికి కేంద్ర సాహిత్య అకాడమీ పురస్కారం అయితే లభించింది. 2023 ఏడాదికి సంబంధించి మొత్తం 24 భాషల సాహితీకారులను కేంద్ర సాహిత్య అకాడమీ పురస్కారాలకు ఎంపిక చేశామని అకాడమీ కార్యదర్శి శ్రీనివాసరావు బుధవారం ప్రకటించడం జరిగింది. దీనిలో మనకు మన తెలుగు నుంచి కనుక చూసినట్లయితే ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన వ్యక్తి తెలుగులో మనకు రామేశ్వరం కాకులు మరికొన్ని కథలు రచనకు గాను ఈ తల్లవజ్జుల పతాంజలి శాస్త్రికి ఈ అవార్డు అయితే అందిస్తున్నట్టు తెలిపారు. చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుంచుకోండి. సో 1945లో ఇతను ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో గల పిఠాపురంలో జన్మించిన పతాంజలి ఒంగోలులో విద్యను అభ్యసించినట్లు ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇతను లెక్చరర్ కావచ్చు, ప్రిన్సిపల్గా కూడా పనిచేసినట్లయితే ఇక్కడ చూడవచ్చు. సో ఇతనికి ఏ రచనకు గాను వచ్చిందని చెప్పేసి అడగడానికి ఎక్కువగా ఛాన్స్ ఉంటుంది. సో ఇక్కడ విషయం అయితే రామేశ్వరంలో కాకులు మరికొన్ని కథలు అనేటువంటి ఈ కథా సంపుటికి ఇతనికి కేంద్ర సాహిత్య పురస్కారం అయితే రావడం జరిగింది. మొత్తం 24 భాషల్లో ఇస్తారు. తెలుగులో మన తెలుగు రాష్ట్రాల నుంచి ఇతనికి వచ్చినట్లు ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. చాలా చాలా ఇంపార్టెంట్. మనకు కేంద్ర సాహిత్య అకాడమీ అనేటువంటి ఏ సంవత్సరంలో ప్రారంభించారు, మొట్టమొదటి అవార్డు ఎవరు పొందారు తెలుగులో అనేది కింద మీరు కామెంట్ చేశారని ప్రయత్నం చేయండి. ఇక నెక్స్ట్ విషయం అయితే జాతీయ క్రీడా పురస్కారాల్లో తెలుగు వెలుగులు అంటే ఇక్కడ చూడవచ్చు. సాత్విక్ సాయిరాజుకు ఖేల్ రత్న, అదేవిధంగా అజయ్ హుసాముద్దీన్, ఇషా సింగ్లకు అర్జున అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. మోస్ట్ ఇంపార్టెంట్ కరెంట్ అఫేర్ ఇది. సో ఇక్కడ మనం చూసినట్లయితే అంతర్జాతీయ స్థాయిలో విశేష ప్రతిభను కనబరుస్తున్నటువంటి భారత క్రీడాకారులకు కేంద్ర క్రీడా మంత్రిత్వ శాఖ బుధవారం జాతీయ క్రీడా పురస్కారాలను అయితే ప్రకటించింది. సో ఈ అవార్డులో మనం చూసినట్లయితే తెలుగు రాష్ట్రాలకు చెందినటువంటి నలుగురు క్రీడాకారులు అయితే ఉన్నారు. దానిలో మనకు సాత్విక్ సాయిరాజ్ ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి వ్యక్తి, ఇతనికి ఖేల్ రత్న అవార్డు రావడం జరిగింది. అంటే ఇద్దరికి వచ్చింది. దానిలో మన తెలుగు రాష్ట్రాలు ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన వ్యక్తి ఉన్నాడు. ఇంకా అజయ్ కుమార్ రెడ్డి ఆంధ్రప్రదేశ్ అందులో క్రికెట్కి సంబంధించిన వ్యక్తి, ఇతనికి అర్జున అవార్డు వచ్చింది. ఇంకా హుసాముద్దీన్ తెలంగాణ బాక్సర్, ఇతనికి అర్జున అవార్డు రావడం జరిగింది. ఇషా సింగ్ తెలంగాణ షూటింగ్ సంబంధించినటువంటి క్రీడాకారిణి, సో ఈమె కూడా అర్జున అవార్డు అయితే రావడం జరిగింది. దేశ అత్యున్నత క్రీడా పురస్కారమైనటువంటి ధ్యాన్చంద్ ఖేల్ రత్న భారత బ్యాడ్మింటన్ డబుల్ స్టార్ ఎవరైతే మనకు సాత్విక్ సాయిరాజ్కు చిరాగ్ శెట్టి వచ్చేసి మహారాష్ట్రకు సంబంధించిన పర్సన్, ఇతనికి రావడం జరిగిందనమాట. సో ఇవే కాకుండా ఇంకా పలు అవార్డులు అయితే ఇక్కడ ప్రకటించడం జరిగింది. వాటికి సంబంధించి ఇక్కడ చూసినట్లయితే మనకి ఇవి 2023 జాతీయ క్రీడా అవార్డుల ప్రకటన అని చెప్పేసి చెప్తారు. సో జనవరి 9న రాష్ట్రపతి భవన్లో ఈ అవార్డుల ప్రదానోత్సవం జరుగుతుంది. సో ఇక్కడ అవార్డు గ్రహీతలకు సంబంధించి మనం చూసినట్లయితే నేను దీని మీద ఒక స్పెషల్ వీడియో చేస్తాను. ఇక్కడ మనకు ఓవరాల్గా హైలైట్ చెప్తున్నాను. నేను ఈ రోజు లేదా ఈవినింగ్ వరకు సో దీనిలో మీరు గుర్తుంచుకోవాల్సినటువంటి కీలక అంశాలకు సంబంధించి నేను ఒక వీడియో చేస్తాను. కావాలనుకున్న వీడియోని లైక్ చేయండి. సో దాని ద్వారా మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే వస్తుంది. ఇక్కడ ఖేల్ రత్నకు ఇద్దరు అంటే డబుల్స్ సెలెక్ట్ కావడం ఇద్దరికి రావడం జరిగింది. ఖేల్ రత్న అర్జున అవార్డు వచ్చేసి 26 మందికి వచ్చింది. అదేవిధంగా ద్రోణాచార్య అవార్డులు రెగ్యులర్ కేటగిరీలో 5గురికి రావడం జరిగింది. అదేవిధంగా ద్రోణాచార్య అవార్డులు లైఫ్ టైం అచీవ్మెంట్స్లో ముగ్గురికి వచ్చింది. ఇక ధ్యాన్ చంద్ అవార్డులు మనకు లైఫ్ టైం అచీవ్మెంట్స్ సంబంధించి ముగ్గురికి రావడం జరిగింది. సో ఇట్లా ఈ ఎంతమందికి వచ్చింది వాళ్ళు ఎవరైనా కూడా మనకి ఇక్కడ గుర్తుంచుకోవాల్సి అయితే ఉంటుంది. వాటి గురించి నేను క్లియర్గా వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇక్కడ నెక్స్ట్ మౌలానా అబుల్ కలాం ఆజాద్ ట్రోఫీ అత్యున్నత యూనివర్సిటీలకు సంబంధించి 3 యూనివర్సిటీలకు రావడం జరిగింది. ఇట్లా మొత్తం టోటల్గా మనకు అర్జున అవార్డు అదేవిధంగా ఖేల్ రత్న అవార్డుని అయితే ప్రకటించడం జరిగింది. సో వీటికి సంబంధించి ఇక్కడ మన తెలుగు రాష్ట్రాలకు సంబంధించి ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సి అయితే ఉంటుంది. నేను స్పెషల్ వీడియో చేస్తాను, దాంట్లో మీకు క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఇంకా చంద్రయాన్ 3 విజేత ఇస్రోకు ఐస్లాండ్ అవార్డు అంటే ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. సో చంద్రయాన్ 3 ప్రయోగాన్ని విజయవంతంగా చేసినందుకు గాను భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రోకు ఐస్లాండ్లో ఉన్నటువంటి ఉసావిక్లో గల ఎక్స్ప్లోరేషన్ మ్యూజియం 2023 ఇక్కడ ఆ అవార్డుకు సంబంధించిన పేరు కూడా ఇచ్చారు. సో ఇక్కడ విషయం అయితే లీఫ్ ఎరిక్సన్ లూనార్ ప్రైజ్ని అయితే ఇవ్వడం జరిగింది. ఇది ఐస్లాండ్కి సంబంధించిన అవార్డు మన ఇస్రోకి అయితే ఇచ్చారు. ఇది గుర్తుంచుకోండి, ఏ దేశం ఇచ్చింది? ఐస్లాండ్. ఆ ఇచ్చిన అవార్డు పేరు ఇది. సో ఇస్రో పంపినటువంటి అంతరిక్ష నౌక ఏడాది ఆగస్టులో మనకు మొట్టమొదటిసారిగా చంద్రుడి యొక్క దక్షిణ ధ్రువం మీద సాఫ్ట్ ల్యాండింగ్ జరిపిన విషయం తెలిసిందే. సో దానికి గాను సో మనకు ఐస్లాండ్ దేశం మన భారత అంతరిక్ష పరిశోధన సంస్థ అయినటువంటి ఇస్రోకు ఈ అవార్డుని అయితే అందించడం జరిగింది. సో అది గుర్తుంచుకోండి. ఇక నెక్స్ట్ విషయంలో అయితే రాబడిలో 34% అప్పులకే అంటే ఇక్కడ చూడవచ్చు. 6.71 లక్షల కోట్లకు చేరినటువంటి రుణాలతో రాష్ట్రంలో ఆర్థిక సంక్షోభం. సో ఆదాయం లేని 5 సంస్థలకు అధిక వడ్డీలతో రూపాయలు 1.18 లక్షల కోట్లు తెచ్చారు. సో రుణాలకు వడ్డీలు అసలు కలిపి చెల్లించింది రూపాయలు 2.3 లక్షల కోట్లు. అయినా చెప్పుకోదగ్గ మౌలిక సదుపాయాల కల్పన జరగలేదు. శాసనసభలో ప్రవేశపెట్టినటువంటి శ్వేతపత్రంలో ప్రభుత్వం వెల్లడి అంటే ఇక్కడ చూడవచ్చు. సో మనకు రానున్నటువంటి గ్రూప్ 2, గ్రూప్ 3 కావచ్చు, ఇంకా ఇతర పోటీ పరీక్షలకు కూడా ఈ డాక్యుమెంట్ అనేది మనకు చాలా యూజ్ అవుతుంది. నేను ఆల్రెడీ ఈ పీడిఎఫ్ నేను ఈవినింగే మన టెలిగ్రామ్ అదేవిధంగా వాట్సాప్ ఛానల్లో పంపించడం జరిగింది. దాంతోపాటు మరొక 2 ఇంపార్టెంట్ ఫైల్స్ కూడా పంపించాను. తెలంగాణ ఆర్థిక వ్యవస్థకు సంబంధించి కావచ్చు, ఇంకొక ఫైల్ కూడా. అవి మీకు గ్రూప్ 2, గ్రూప్ 3 ఎకానమీ పర్పస్లో చాలా యూజ్ అవుతాయి. ఒకసారి మీరు మన టెలిగ్రామ్లో జాయిన్ అయినట్లయితే నేను ఫస్ట్ కామెంట్ సెక్షన్లో ఇస్తాను, మీరు దాంట్లో జాయిన్ కండి. ఈ వీటికి సంబంధించిన పీడిఎఫ్స్ అక్కడ ఉన్నాయి, ఒకసారి వాటిని చదివేటువంటి ప్రయత్నం చేయండి. ఇక నెక్స్ట్ విషయం అయితే వార్తల్లో తరచూ కనిపించేటువంటి కంపెనీ రిలయన్స్ అంటే ఇక్కడ చూడవచ్చు. సో ఆ తర్వాత స్థానంలో ఎస్బీఐ, హెచ్డిఎఫ్సి బ్యాంక్ అని చెప్పేసి ఇచ్చారు. సో ఇక్కడ మనకు విజికీస్ న్యూస్ స్కోర్ నివేదిక అనేటువంటి ఒక నివేదిక అయితే ఇచ్చింది. సో దానిలో మనకు ఆదాయ లాభాలు కావచ్చు, మార్కెట్ విలువల పరంగా మన దేశంలో అతిపెద్ద కార్పొరేట్ సంస్థ అయినటువంటి రిలయన్స్ ఇండస్ట్రీస్ ప్రసార మాధ్యమాల్లో అదేవిధంగా అత్యంత ఎక్కువగా కనిపించేటువంటి కంపెనీలో అగ్రస్థానంలో నిలిచినట్టు ఇచ్చారు. సో దాని తర్వాత మనకు ఎస్బీఐ అదేవిధంగా హెచ్డిఎఫ్సి బ్యాంక్ ఉన్నట్టు ఈ నివేదిక అయితే ఇచ్చారు. ఇటువంటి నివేదికలు మనకు చాలా వస్తాయి. సో ఒక దగ్గర మీరు రాసుకొని వీటిని గుర్తుంచుకున్నటువంటి ప్రయత్నం చేయండి.
ఇంకా మన చేనేత ఆవిష్కరణకు జాతీయ స్థాయిలో గుర్తింపు అంటూ చూడవచ్చు. హ్యాండ్లూమ్ లిఫ్టింగ్ వీవింగ్ యంత్రానికి మోదా శివకుమార్ రూపకల్పన. ఈ మనకి ఏదైతే ఐఐఎం అహ్మదాబాద్ పోటీలో తెలంగాణ ఆవిష్కరణకు మొదటి స్థానం అయితే రావడం జరిగింది. సో ఇక్కడ మనం చూసినట్లయితే సో మనకు తెలంగాణ రాష్ట్రానికి చెందినటువంటి ఒక గ్రామీణ ఆవిష్కరణకు ప్రతిష్టాత్మక గుర్తింపు లభించింది. మోదా శివకుమార్ రూపొందించినటువంటి handloom lifting weaving machine Indian Institute of Management ఏదైతే మనకు ఐఐఎం అహ్మదాబాద్ నిర్వహించినటువంటి ఇన్నోవేషన్ ప్లే గ్రౌండ్ పోటీల్లో ఉత్తమ ఆవిష్కరణకైతే ఎంపిక కావడం జరిగింది. సో ఇది ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. అహ్మదాబాద్ చెందినటువంటి ఏదైతే ఈ ఇన్నోవేషన్ ప్లే గ్రౌండ్ పోటీలో మన తెలంగాణకు సంబంధించినటువంటి ఒక ఆవిష్కరణకు ఉత్తమ అవార్డు అయితే రావడం జరిగింది. అది ఎవరు చేశారంటే ఇక్కడ పేరు గుర్తుంచుకోండి, అతని పేరు వచ్చేసి మోదా శివకుమార్ రూపొందించినటువంటి హ్యాండ్లూమ్ లిఫ్టింగ్ వీవింగ్ మిషన్ అనమాట ఇది. దీనికి ఉత్తమ అవార్డు అయితే రావడం జరిగింది. సో ఇది మన తెలంగాణకు సంబంధించిన దానికి గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి ఎడ్యుకేషన్ అప్డేట్స్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్. సో ప్రతి ఒక్కరు మన టెలిగ్రామ్ అండ్ అదేవిధంగా టెలిగ్రామ్ లేని వాళ్ళు వాట్సాప్ ఛానల్ గ్రూప్ కూడా క్రియేట్ చేశాను. ఫస్ట్ కామెంట్ సెక్షన్లో ఉంటాయి, దాంట్లో మీరు జాయిన్ అయినట్లయితే ఎప్పటికప్పుడు నేను అప్డేట్స్ షేర్ చేస్తుంటాను, మీకు చాలా యూజ్ ఉంటుంది. అదేవిధంగా మన యాప్ను డౌన్లోడ్ చేసుకుని దానిలో మీకు యూస్ఫుల్ కంటెంట్ కూడా ఉంది. Thanks for watching. Thank you.